రాహుల్ గాంధీ విదేశీ పర్యటనలో భాగంగా డల్లాస్లో ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ సభ్యుల్ని కలిసి వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు రాహుల్. అయితే రాహుల్ రాకను పురస్కరించుకొని సుమారు 5,000 మంది కాంగ్రెస్ అభిమానులు ఈవెంట్లో పాల్గొని సందడి చేశారు.
Amazing, and we really appreciate your talent. We saw as a dancer, there's a lot of grace, there's a lot of
Jana Gana Mana अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा।
In our country, we need a government. We need a government with compassion, not just for power.
TV9 ప్రేక్షకులకి ఇక్కడ మేము రాహుల్ గాంధీ గారు మొట్టమొదటిసారి డాలస్ నగరానికి రావడం జరిగింది. మేమందరం ఇక్కడ చాలా మంది ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ వాళ్ళం. మేము ఆస్టిన్ నుంచి మేము డ్రైవ్ చేసుకుంటూ వచ్చినాము. ఇక్కడ చాలా హ్యాపీ అనిపించింది మాకు. రాహుల్ గాంధీ భారతదేశ కాబోయే ప్రధానమంత్రి అవుతారు. అతని భావాలు వాళ్ళ కోసం అనేసి అతనితో నిలబడడానికి సుమారు 5,000 మంది మేము మీతోనున్నామని చెప్పడానికి ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. మాకు కూడా కాంగ్రెస్ భావజాలంతో పనిచేసే వ్యక్తులు చాలామంది మాకు ఇది ఒక రాహుల్ గాంధీ ఈవెంట్స్ మేమందరము సిమిలర్ ఐడియాలజీ ఉండేటోళ్ళం అందరము కలవడానికి కూడా మాకు ఒక వేదిక అవుతుంది ఇది. మేము చాలా thanks చెప్తున్నాం. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ ఐడియాలజీని ముందరకు తీసుకుపోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
TV9 ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు చంద్రారెడ్డి పోలీస్. డాలస్ లో అంగరంగ వైభవంగా రాహుల్ గాంధీ గారి ఈవెంట్ చేయడం జరిగింది. రాహుల్ గాంధీ గారు నిన్న డాలస్ కు వచ్చారు. మేము పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు సోనియా గాంధీ గారి అభిమానులు, గాంధీ ఫ్యామిలీ అభిమానులు పెద్ద ఎత్తున ఎయిర్పోర్ట్ కు వెళ్ళి రిసీవ్ చేసుకోవడం జరిగింది. అమెరికా పర్యటనలో భాగంగా ఈరోజు మొట్టమొదటిసారి రాహుల్ గాంధీ గారు మొట్టమొదటిసారి డాలస్కు వచ్చారు. ఈ డాలస్కు వచ్చి వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈరోజు పొద్దున ఉదయం నుంచి మేధావులతో మీటింగ్లు జరిగినాయి. అలాగే యూనివర్సిటీ ఆఫ్ టెక్సస్ అట్ డాలస్ లో విద్యార్థులతో ముఖాముఖి చర్చా కార్యక్రమం జరిగింది. దాంట్లో పాల్గొన్న తర్వాత రాహుల్ గాంధీ గారు ఇక్కడికి అర్వింగ్లోని టయోటా మ్యూజిక్ ఫ్యాక్టరీకి రావడం జరిగింది. ఇక్కడ ఒక భారీ ఎత్తున 5,000 మంది, మేము రిజిస్ట్రేషన్స్ ఓపెన్ చేసిన రెండో రోజే 5,000 మంది రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. 5,000 మంది వచ్చి చాలా మంది పాపం వెయిట్ చేసి వాళ్ళు వెయిటింగ్ లిస్ట్ లో ఉన్న 600-700 మంది వెనక్కి వెళ్ళిపోయారు. వాళ్ళకు మేము మనస్ఫూర్తిగా సారీ చెప్పుకుంటున్నాము. మీరు లోపలికి రాలేకపోయారు. రాహుల్ గాంధీ గారి ఏం స్పీచ్ మీరు డైరెక్ట్ గా వినలేకపోయారు.
ఇక్కడ event almost we are expecting 4,000 to 5,000 people in this Toyota Arena. So it's going to be huge success, and from this onwards we are giving a path to Rahul Gandhi. Is going to be the Prime Minister of India in coming election.